కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన లేబర్ కోడ్లు కార్మికుల పాలిట ఉరితాళ్లని సీఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి శ్రీనివాసులు అన్నారు. ఫిబ్రవరి పన్నెండో తేదీ దేశవ్యాప్త సమ్మెను జయప్రదం చేయాలని కోరుతూ నెల్లూరు నగరంలో సీఐటియు నగర కమిటీ ఆధ్వర్యంలో శుక్రవారం ప్రచార జాతా నిర్వహించారు. ఈ సందర్భంగా శ్రీనివాసులు మాట్లాడుతూ దేశంలో బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత నరేంద్ర మోదీ పెద్దలకు కొమ్ము కాస్తూ పేదలను ఇబ్బందులు పెడుతున్నారని అన్నారు. కాకులను కొట్టి గద్దలకు వేసినట్లుగా కార్పొరేటర్లకు కొమ్ము కాస్తూ కార్మికులను బలిపశువులను చేస్తున్నారన్నారు. ఈ కోడ్లు అమలైతే కార్మికులకు ఎటువంటి హక్కులు లేకుండా పోతాయని ఆయనన్నారు. అన్ని ప్రజా సంఘాలు ఏకమై గలమెత్తాలని ఆయన కోరారు. అనంతరం సీఐటియు నగర కార్యదర్శి నాగేశ్వరరావు మాట్లాడుతూ సీఐటియు ప్రచార జాతా సంయుక్త కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో జరుగుతుందని తెలిపారు. ఈ ప్రచార జాతా నెల్లూరు ఆత్మకూరు బస్టాండ్ వద్ద ప్రారంభమై నగరమంతా తిరుగుతూ కార్మికులను చైతన్యపరచడం జరుగుతుందని తెలిపారు.
హలో హలో లేబర్ కోడ్స్ రద్దు చేయాలని జరిగేటటువంటి పన్నెండో తేదీ దేశవ్యాప్త కార్మిక వర్గం అంతా కూడా పాల్గొని జయప్రదం చేయాలని కోరుతూ అఖిల భారత కార్మిక సంఘాలు జరిగింది. ప్రధానంగా కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన నాలుగు లేబర్ కోడ్స్ రద్దు చేయాలని, పాత కార్మిక చట్టాలను పునరుద్ధరించాలని, అంగన్వాడీ ఆశ కాపాడాలని, అదానీ కృష్ణపట్నం పోర్టును కంటైనర్ టెర్మినల్ ను పునరుద్ధరించాలని, భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ బోర్డులోని డబ్బులను ఆ కార్మికులకే ఖర్చు చేయాలని, రైతులు పండే గ్రామీణ ఉపాధి హామీ చట్టాన్ని పాత పద్ధతిలోనే కొనసాగించాలని, పట్టణ ప్రాంతాల్లో అమలు చేయాలని.
ఈరోజు నెల్లూరు నగర కమిటీ ఆధ్వర్యంలో నెల్లూరు నగరం మొత్తం మీద పన్నెండవ తేదీ సమ్మెను జయప్రదం చేయాలని ఒక ప్రచార జాతా నిర్వహిస్తూ ఉంది. ఈ యొక్క పన్నెండవ తారీఖున యొక్క సమ్మె యొక్క ప్రధానటువంటి ఉద్దేశం, ఈ రా దేశంలో బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత నరేంద్ర మోడీ పెద్దల యొక్క కొమ్ము కాస్తూ పేదల్ని రకరకాల ఇబ్బందులు పెడతా ఉన్నారు. దీని ఒక రకంగా చెప్పుకోవాలంటే కాకులను కొట్టి గద్దలకు వేసినట్టుగా కార్పొరేట్ల యొక్క లాభాపేక్ష కోసం కార్మికులందరినీ బలిపశువం చేస్తూ ఉన్నారు. అందుకని ఒక నాలుగు లేబర్ కోడ్లు, ఇరవై తొమ్మిది చట్టాలు, స్వాతంత్రంగా ముందు నుంచి ఉన్నటువంటి చట్టాలన్నింటినీ రద్దు చేసి వాటి స్థానంలో నాలుగు లేబర్ కోడ్లను తీసుకొచ్చేసి నవంబర్ ఇరవై ఒకటో తారీఖు నుంచి దాన్ని అమల్లోకి తీసుకొచ్చాడు. వీటిని నాలుగు లేబర్ కోళ్ళు అనే దానికంటే నాలుగు ఉరితాళ్ళు అని చెప్పేసి మనం అనుకోవచ్చు. ఎందుకంటే కార్మికుల మెడకి ఉరితాళ్ళు తగిలించినట్టే దీన్ని మనం భావించాలి. ఎందుకంటే వీళ్ళు మాట్లాడేదానికి హక్కు లేదు, సమ్మె చేసే హక్కు లేదు, సంఘం పెట్టుకునే హక్కు లేకుండా చేసేసి ఎవరైనా పర్మనెంట్ ఉద్యోగం అనే మాటే లేనే లేదు.
వాళ్ళు ఎవరైనా నిర్దిష్ట కాలపరిమితితో కూడుకున్నటువంటి ఉద్యోగాలు చేయాలన్నట్టు వాళ్ళు దాంట్లో నిర్ణయం చేశారు. అన్ని చట్టాలని భద్రత, రేపు రిటైర్మెంట్ అయిన తర్వాత కొన్ని సామాజిక భద్రతాపరమైనటువంటి ఈఎఫ్, పిఎఫ్, ఈఎస్ఐ లాంటి చట్టాలు, లేకపోతే మహిళలకి ప్రసూతి సెలవులు లాంటివి, వీటన్నిటిని కూడా వాటిలో మెర్జ్ చేసేసి వాళ్ళ దయాదాక్షిణ్యాల మీద వదిలిపెట్టేశాడు. ఇప్పటికే మనకు తెలుసు, హమాలీ లాంటి సంఘాలకు ఎటువంటి హక్కులు లేకుండా చేసేస్తున్నారు. ఆటో లాంటి వాటికి సంక్షేమ చర్యలు చేపట్టాలని చెప్పేసి మనం అనేక ఏళ్లుగా సిఐటి డిమాండ్ చేస్తూ ఉంది. వీటిలన్నీ మనం అడుగుతున్నాము అని అంటే ఆ చట్టాలను ఉద్దేశం పెట్టుకొని, ఆ సంక్షేమ చట్టాలను ఉద్దేశంగా పెట్టుకొని మనం వీటిని డిమాండ్ చేస్తూ ఉన్నాం. భవన నిర్మాణ కార్మిక సంక్షేమం కానివ్వండి, జర్నలిస్టులకు సంబంధించి సంక్షేమం కానివ్వండి, వీటికన్నిటికీ కొన్ని చట్టాలు ఉన్నాయి. వాటిలన్నింటినీ ఈరోజు రద్దు చేసేసి మేనేజ్మెంట్ల యొక్క దయాదాక్షిణ్యాల మీదకి వదిలేసి పెట్టేశారు. కాబట్టి ఇది సరైంది కాదు. అందుకోసమే కార్మికులందరూ ఏకమయ్యారు, అన్ని సంఘాలు ఏకమైనాయి, అనేక రైతు వ్యవసాయ కార్మిక సంఘాలన్నీ ఏకమయ్యి పన్నెండవ తారీఖున దేశవ్యాప్తంగా సంపూర్ణంగా మనం ఒక బంధు వాతావరణం చేసేటట్టుగా ఈ కార్యక్రమాలు చేయాలి.
ఫిబ్రవరి పన్నెండవ తేదీ దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెకు పిలుపునివ్వడం జరిగింది. దాంట్లో భాగంగా ఈరోజు సిఐటియు నెల్లూరు నగర కమిటీ ఆధ్వర్యంలో ప్రచార జాతా ఆరు ఏడు తేదీల్లో ఈరోజు ఈ ఆత్మకూరు బస్టాండ్ దగ్గర ప్రారంభమై అనేక ప్రాంతాల నగర నియోజకవర్గంలో అనేక ప్రాంతాల్లో కార్మికులు పని ప్రదేశాల్లోతో పాటు కార్మికుల నివాస ప్రాంతాల్లో ఈ ప్రచార జాతా తిరుగుతూ కార్మికుల్ని చైతన్యపరుస్తూ ఏదైతే మోడీ అవలంబించేటటువంటి కార్మిక వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా ఈ ప్రచార జాతా జరుగుతూ ఉన్నది. నలభై నాలుగు నలభై తొమ్మిది నలభై నాలుగు కార్మిక చట్టాలని మార్చేసి నాలుగు లేబర్ కోడ్లుగా ఈరోజు తీసుకురావడం జరిగింది. ఇరవై తొమ్మిది కార్మిక చట్టాల్లో నాలుగు లేబర్ కోడ్లు ఇమిడి చేసేసి హక్కులు లేకుండా చేసేటటువంటి పరిస్థితుల్లో రెండు వేల ఇరవై ఐదు నవంబర్ ఇరవై ఒకటో తేదీ ఆర్డినెన్స్ రూపంలో జారీ చేయడం ఇది దుర్మార్గమైనటువంటి చర్య. ఈ కార్మికులకి ఉరితాడేసేటటువంటి చర్యగా మేము భావించి ఈరోజు సమ్మె చేయడం జరుగుతుంది. అందుకని రేపు పన్నెండవ తేదీ జరిగేటటువంటి దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెలో యావత్తు కార్మిక వర్గం అంతా మన హక్కుల కోసం, మన హక్కుల పరిరక్షణ కోసం, మన చట్టాలు కాపాడుకునే దానికోసం హమాలీ కార్మికులు, రవాణా రంగ కార్మికులకు సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలనే ఆలోచనతో స్కీమ్ వర్కర్లు, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికుల్ని పర్మనెంట్ చేయాలనేటటువంటి డిమాండ్లతో, కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలనేటువంటి డిమాండ్లతో జరిగేటటువంటి సమ్మెలో యావత్తు కార్మిక వర్గం అంతా కూడా పాల్గొని జయప్రదం చేయాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ ఈ జాతాలో ప్రతి కార్మికులు పాల్గొని ఈ జాతాని జయప్రదం చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ మీ పెళ్లికి మా శుభ కానుక. పెళ్లి పవిత్రమైన శుభ సందర్భం. ఆ రోజున ప్రతి అంగి, ప్రతి చీర మీ కలల మాదిరిగానే ప్రత్యేకంగా చూడాలి. కంచి పట్టు చీరలు ఒక్కో నూలు పోగుతో అద్భుతమైన సంప్రదాయాన్ని, రాజసాన్ని నేసిన నెమలి రెక్కల వంటి అందమైన చీరలు. ఖచ్చితమైన కంచి శైలి కోసం కంచి వెళ్లాల్సిన పని లేదు. మీరు కోరుకునే అసలైన అపురూపమైన కంచి చీరలు ఇప్పుడు కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ లో. వన్ ప్లస్ వన్ మగ్గం ఫోల్డ్ పట్టు శారీస్ తొమ్మిది వందలు, one plus one soft silk పట్టు శారీస్ రెండు వేల ఐదు వందలు, వన్ ప్లస్ వన్ సాముద్రిక పట్టు శారీస్ మూడు వేల ఐదు వందలు, మూడు కంచి పట్టు శారీస్ నాలుగు వేల ఐదు వందలు, మూడు సిల్వర్ జరీ పట్టు శారీస్ ఐదు వేలు, వన్ ప్లస్ వన్ డిజైనర్ మగ్గం బ్లౌజ్ వర్క్ పట్టు శారీస్ ఆరు వేలు, party wear dresses, crop tops, three pieces dresses మరియు డ్రెస్ మెటీరియల్ పై అప్ టు థర్టీ పర్సెంట్ వరకు స్పెషల్ డిస్కౌంట్. మీ జీవితంలో జరిగే మధురమైన పెళ్లికి అసలైన కంచి సంప్రదాయం మీ సొంతం చేసుకోండి.
Kanchipuram Perumal Silks, women, men, kids, Annamayya circle, Nellore.
Hi Nellore, please subscribe to N three T V.